నమస్తే, welcome to V digital news. ముందుగా హెడ్లైన్స్. విశాఖ చేరుకున్న కంబోడియా బాధితులు. కంబోడియా అధికారులు, ఇండియా ఎంబసీ, పోలీస్ అధికారుల సమితి కృషితో ఆపరేషన్ కంబోడియా విజయవంతం. అల్లూరు జిల్లాలో భారీ డంప్ భగ్నం చేసిన పోలీసులు. పోలీసు బలగాలే లక్ష్యంగా మావోయిస్టులు డంపును ఏర్పాటు చేసినట్లు అనుమానం. ఉత్తరాంధ్రలో రెండు వేల కోట్ల రూపాయల భూములను అక్రమంగా సీఎస్ జవహర్ రెడ్డి కొట్టేశారంటూ సంచలన ఆరోపణలు చేసిన జనసేన కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్. దూసుకొస్తున్న రెమల్ తుఫాన్, ఈశాన్య రాష్ట్రాలపై తుఫాను ప్రభావం, ఏపీకి తప్పిన ముప్పు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన కాంబోడియా హ్యూమన్ ట్రాఫికింగ్ కేసు కొలిక్కి వచ్చింది. విశాఖ పోలీసుల చొరవతో కాంబోడియా నుంచి బాధితులు విశాఖకు చేరుకున్నారు. ఓవైపు కాంబోడియా అధికారులు, మరోవైపు ఇండియన్ ఎంబసీ, పోలీస్ అధికారుల సమిష్టి కృషితో ఆపరేషన్ కాంబోడియా విజయవంతమైంది. నిరుద్యోగ యువతకు గాలం వేసి ఉపాధి పేరిట కాంబోడియాకు తీసుకెళ్లి అక్కడ సైబర్ నేరాలు చేసేలా ట్రైనింగ్ ఇచ్చి వారితో నేరాలు చేయించడం కాంబోడియా గ్యాంగ్ పని. చైనీస్ గ్యాంగ్ ఆధీనంలో చిక్కుపై అనేక ఇబ్బందులు పడిన బాధితులు ఇప్పుడు విశాఖ పోలీసుల చొరవతో సొంత ఊళ్లకు చేరారు. బాధితులు ఇచ్చిన సమాచారంతో విశాఖ పోలీసులు దర్యాప్తును మరింత వేగవంతం చేసి చైనీస్ గ్యాంగును పట్టుకున్నారు. కాంబోడియా నుంచి విశాఖకు రెండు ఫ్లైట్లలో ఇరవై ఐదు మంది బాధితులు చేరుకున్నారు. వారికి విశాఖ సిపి రవిశంకర్ స్వాగతం పలికారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశామని, దాంతో అసలైన నిందితులు, ఏజెంట్లను అదుపులోకి తీసుకోవడానికి ఉపయోగపడుతుందని విశాఖ సిపి స్పష్టం చేశారు.
యువకులు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడ కంబోడియాలో ఇరుక్కున్నారో వాళ్ళందరూ కూడా క్షేమంగా ఈ రోజు వైజాగ్ వచ్చి చేరుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ లో ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ లో ఇంకా పది పదిహేను మంది ఇంకా రావాల్సి ఉంది. వాళ్ళు తొమ్మిది నైన్ ఓ క్లాక్ ఫ్లైట్ కి ఇక్కడ వచ్చి చేరుకుంటారు. వాళ్ళు కూడా కన్ఫర్మ్ అయింది, వాళ్ళందరూ కూడా క్షేమంగా వచ్చారు.
ఏమంటారు సార్? ఏమంటున్నారు వాళ్ళు? ఏమంటున్నారు అంటే మీరు చెప్పారు.
అదే వాళ్ళని ఏ విధంగా టార్చర్ చేశారు, తర్వాత ఫుడ్ అంతా ఇవ్వకుండా ఏ విధంగా బాధపెట్టారు, తర్వాత ఇండియా మీద ఈ విధంగా సైబర్ క్రైమ్స్ అన్ని కూడా చేపించారు. ఆ విషయాలన్నీ కూడా ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా ఆ ఫ్లోర్ లో తీసుకొచ్చి పెట్టి ఏ విధంగా వాళ్ళని వాళ్ళందరికీ అందరినీ ఇండియా మీద సైబర్ క్రైమ్స్ చేయాలని చెప్పేసి నేర్పించిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. పాస్పోర్ట్ అన్ని తీసేసుకున్నారు, గన్ పాయింట్ మీద బెదిరించారు. ఆ విషయాలన్నీ కూడా వీళ్ళు మాకు ఇప్పుడు చెప్పడం జరిగింది.
మీరు వీళ్ళ ద్వారా ఏమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశాలు
ఎస్, వీళ్ళందరితో మాట్లాడుకుని.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో A P deputy C M Bodi Mutyala Naidu, A P మంత్రి మేరుగు నాగార్జున, ఎమ్మెల్యేలు Vijendranath Reddy, Appal Naidu, M L C Vamsikrishna Yadav, M P Bellana Chandrasekhar, M L C Duvvada Srinivasulu వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేర్లతో మండపంలో అధిష్ఠింపజేశారు. పాల్గొన్న భక్తులు గోత్రనామాలతో సంకల్పం చెప్పి పంచారాత్ర ఆగమ శాస్త్రం విధానంలో విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేద ఆశీర్వచనాలు, శేష వస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు మావోయిస్టు డంపును గుర్తించారు. జీకే వీధి మండలం పనసబంద అటవీ ప్రాంతంలో కూంబింగ్ నిర్వహించిన పోలీసులు మావోయిస్టు డంపును గుర్తించినట్లు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ఈ డంపు ఛత్తీస్గఢ్, ఒరిస్సా మావోయిస్టులదిగా భావిస్తున్నామని ఎస్పీ పేర్కొన్నారు. కూంబింగ్ పోలీసులను టార్గెట్ చేసుకుని ఈ డంపు పెట్టినట్లు చెప్పారు.
క్యారియర్, ఎలక్ట్రిక్ బాంబ్ బ్లాస్టింగ్ సామాగ్రి వివరాలను వెల్లడించారు. ఇకనైనా మావోయిస్టులు లొంగిపోవాలని పిలుపునిచ్చారు. లొంగిపోయిన వారికి ప్రభుత్వంతో పాటుగా పోలీసుల నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. మావోయిస్టు కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నామని తెలిపారు. ప్రజా జీవనానికి ఇబ్బందులు కలిగిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోమని ఎస్పీ తెలిపారు. ఎన్నికలు, ఓట్ల లెక్కింపు దృష్ట్యా ఏజెన్సీలో భద్రతను కట్టుదిట్టం చేశామని పేర్కొన్నారు.
అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీసు నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్, జీకేవీధి మండలం, సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక dump recovery of explosives unearth చేయడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత special parties along with B D teams plus our officers అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి six steel carriage land mines దొరికింది, టూ డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, one K E L company explosive material దొరికింది, one fifty meters of electrical wires, ఇది flash detonation or remote detonation కోసం వాళ్ళు పెడుతున్న దానికోసం దొరికింది. Nails and iron nets nuts ఈ five kgs as splinter units Maoist party are known to use it, అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది. ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసలబంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది, so that it can be used against public security forces and public representatives and V I Ps. So ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తూ ఉన్నాము అండ్ ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫర్ this dump recovery, ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు ఫైనాన్స్ చేశారు, అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇంకా ఒకటి, I would like to take this opportunity to congratulate and compliment my team of officers, especially Additional S P Chintapalli Kishore Komi I P S గారు, S I G Madugula Srinu, S I Sileru Ramakrishna and R S I Rohit for their exemplary performance. Plus
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పేరొందిన నెల్లూరు జిల్లా జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానంను supreme court judge justice city Ravikumar దంపతులు స్వామివారిని, అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా దేవాదాయ శాఖ అధికారి జంజనం శ్రీనివాసరావు మరియు దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వి గిరికృష్ణ అతిథులను ఆలయ మర్యాదలతో స్వాగతించి శ్రీ లక్ష్మీ గణపతి స్వామి, శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ కామాక్షి తాయి అమ్మవారి దర్శనం కల్పించి వారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం అతిథులను శ్రీ స్వామి అమ్మవారి శేష వస్త్రంతో సత్కరించి అమ్మవారి చిత్రపటం, లడ్డు, పులిహోర ప్రసాదములను అందజేశారు. అనంతరం ఆలయ అర్చకులు, వేద పండితులు అతిథులకు వేద ఆశీర్వచనం అందజేశారు.
తేజో భవాతి. రాజరాజేశ్వరి కామాక్షి దాయిదేవ్యే నమః. ఓం గౌరీ మాయశరణాక్షేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవదే భవదే రాష్ట్రాక్షరాపరమే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సహస్రవరవాదేవి త్రిమూలాగ్రాం సర్వం మరుదు మే పాపం
ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అనకాపల్లి జిల్లా ఎస్పీ మురళీకృష్ణ కోరారు. ఎలమంచిలిలో ఓ ఫంక్షన్ హాల్ నందు యలమంచిలి నియోజకవర్గంలోని అన్ని రాజకీయ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికలు సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులు ఎంతో చక్కగా సహకరించాలన్నారు. అదే సహకారం కౌంటింగ్ నాడు, కౌంటింగ్ తర్వాత సహకారం అందజేయాలని కోరారు. ఎటువంటి అల్లర్లు, హింసాత్మక ఘటనలకు పాల్పడరాదన్నారు. గొడవలకు పాల్పడి అనవసరంగా కేసులలో ఇరుక్కోవద్దన్నారు. ముఖ్యంగా కౌంటింగ్ ముగిశాక విజయోత్సవ ర్యాలీలు నిర్వహించాలంటే ముందుగా పోలీసులు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని కోరారు.
అనకాపల్లి జిల్లాలోని యలమంచిలి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి వివిధ స్థాయి నాయకులందరితో కూడా ఒక శాంతి భద్రతల పరిరక్షణ సదస్సుని నిర్వహించడం జరిగింది. ఈ శాంతి భద్రతల పరిరక్షణ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయే కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో అది, అలాగే జూన్ ఒకటవ తారీఖున ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి బందోబస్తు పరంగా పోలీసు వారు తీసుకున్నటువంటి మెజర్స్ ఏవైతే ఉన్నాయో, చర్యలు తీసుకున్నటువంటి వాటి మీద వివరిస్తూ, అలాగే కౌంటింగ్ ప్రక్రియకి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఏవైతే తీసుకోవాలో, విలేజ్ లెవెల్లో గ్రామ స్థాయిలో పాటించాల్సిన గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా ఎలాగ ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కానీ చట్టాలను కానీ గౌరవిస్తూ ఒక శాంతియుతమైన వాతావరణంలో ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వాలనేటటువంటి దాని మీద ఇక్కడ డిస్కస్ చేయడం, చర్చించడం అనేటువంటి జరిగింది. దానిలో భాగంగా శాంతియుత వాతావరణంలో అనకాపల్లి జిల్లాలో ఏ విధమైన మేజర్ ఇన్సిడెంట్స్ లేకుండా పోలింగ్ అనేటటువంటిది కంప్లీట్ అయింది. సో అలాగే ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ, ఎగ్జిట్ పోల్స్ నుంచి ఉండేటటువంటి కౌంటింగ్ ప్రక్రియ తర్వాత దాని తర్వాత ఉన్నటువంటి కాలంలో కూడా ఏ రకమైనటువంటి కేసెస్ ఎక్కడ కూడా రిజిస్టర్ అయ్యే విధంగా కాకుండా అందరూ కూడా సంయమనంతో పాటించాలని, ప్రజలందరినీ కూడా నాయకులు వాళ్ళకి దిశానిర్దేశం చేసే విధంగా ఉండాలని, చట్టాలను గౌరవిస్తూ చట్టాలకు లోబడి ఉండే విధంగా ఉండాలని.
ఉత్తరాంధ్రలో రెండు వేల కోట్ల అసైన్డ్ భూములను సీఎస్ జవహర్ రెడ్డి కొట్టేశారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల హింస మీద విచారణ జరుగుతుంటే ఆయన భోగాపురం ఎయిర్పోర్టు పనులు పరిశీలనకు వచ్చినట్లు విశాఖ వచ్చి భూ వ్యవహారాలు చేస్తున్నారని విమర్శించారు. ఇందులో ఎస్సీ ఎస్టీ అసైన్డ్ భూములు ఎక్కువగా ఉన్నాయన్నారు. భూముల మార్పిడి జీవో ఐదు వందల తొంభై ఆరు ఆ జీవో ఆధారంగా భూములు కొట్టేశారని ఆరోపించారు. ఆయన కుమారుడిని ముందు పెట్టి ఎనిమిది వందల ఎకరాలకు పైగా భూముల డీల్స్ చేశారని విమర్శించారు. ఎన్నికల ముందే అడ్వాన్సులు తీసుకున్న అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లు ఇప్పుడు చకచకా జరిగిపోతున్నాయని ఆరోపణలు చేశారు. మిగతావి త్వరగా చేయాలని అధికారుల మీద సీఎస్ జవహర్ రెడ్డి ఒత్తిడి తెస్తున్నారన్నారు. ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని రిజిస్ట్రేషన్లను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లను రద్దు చేసి సిబిఐ విచారణ జరిపించాలని పీతల మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు.
రాష్ట్ర chief secretary doctor K S Jawahar Reddy గారు విశాఖ నగరానికి దొంగ చాటున అధికారిక కార్యక్రమాలు లేకుండా అనేక పర్యాయాలు రహస్యంగా వచ్చి ఎందుకు వెళ్తా ఉన్నారు? జవహర్ రెడ్డి గారు అంత గోప్యంగా ఆయన యొక్క పర్యటనని ఉంచాల్సినటువంటి ఆవశ్యకత ఏముందని చెప్పి జనసేన పార్టీ అడుగుతూ ఉంది. ప్రతిపక్షాలు, కూటమి పార్టీలన్నీ కూడా పెన్షన్దారులకి ఇంటికి పెన్షన్ చేర్చాలని చెప్పి అంటే సచివాలయాలు పిలిచి ముప్పై మూడు మంది మృతికి ఈ జవహర్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయమే ప్రధాన కారణం. ఒక పక్క ఆరోగ్యశ్రీ సేవలు బిల్లులు చెల్లించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ సేవలు బిల్లులు చెల్లించకపోవడంతో సేవలు నిలిచిపోతే కనీసం పేద ప్రజల ఆరోగ్యాన్ని విషయంలో కూడా హాస్పిటల్ యాజమాన్యాలతో చర్చలు జరపకుండా సందట్లో సడేమి అన్నట్టు కెఎస్ జవహర్ రెడ్డి గారు పదే పదే విశాఖ నగరానికి రావడానికి గల కారణం ఏంటి?
ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పి పదే పదే చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల భూములు, అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో, డీ పట్టా భూములు ఏవైతే ఉన్నాయో వాటి కోసం వాళ్ళకి యాజమాన్య హక్కులు అమ్ముకునే దానికి హక్కులు ఇచ్చే విధంగా ఒక చట్టాన్ని ఒక ప్రణాళికబద్ధంగా జగన్మోహన్ రెడ్డి, ఇదే chief secretary K Jawahar Reddy గారు చీఫ్ సెక్రటరీగా ఉంటుండగా ఒక చట్టాన్ని చేసేశారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తుఫానుగా మారింది. ఈ తుఫానుకు రెమల్గా నామకరణం చేశారు. కేప్పురా బంగ్లాదేశ్కి దక్షిణంగా ఆరు వందల పది కిలోమీటర్ల దూరంలో, సాగర్ దీవులకు పశ్చిమ బెంగాల్కు దక్షిణంగా ఆరు వందల నలభై కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా కానింగ్ పశ్చిమ బెంగాల్కు దక్షిణంగా ఆరు వందల నలభై కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమైంది. ఈ నెల ఇరవై ఆరు ఆదివారం ఉదయం నాటికి తీవ్ర తుఫానుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. దాదాపు ఉత్తరం వైపు కదులుతూ మే ఇరవై ఆరు అర్ధరాత్రికి సాగర్ ద్వీపం ఖేపుపర మధ్య బంగ్లాదేశ్కు ఆనుకుని ఉన్న పశ్చిమ బెంగాల్ తీరాల మధ్య తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.
అయితే ఇది ఉత్తర ఈశాన్య దిశగా కదులుతూ ఉంది. దీని వలన ఉండే క్లౌడ్ బ్యాండ్స్ అన్నీ కూడాను ఉత్తర దిశగా కదిలే అవకాశం ఉంది. ఇప్పటికే పశ్చిమ మధ్య బంగాళాఖాతము అలాగే తూర్పు మధ్య బంగాళాఖాతంలో అంతా కూడాను డాన్స్ క్లౌడ్ మాస్ అనేది ఉండడం జరుగుతుంది. అవుటర్ బ్యాండ్స్ అనేవి మన కోస్తా ఆంధ్రాని టచ్ అవుతున్న కారణం చేత ఉత్తర ఉత్తర ఆంధ్రప్రదేశ్ అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం అంతా కూడాను స రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని భాగాల్లో క్లౌడీగా ఉంది. దీని ప్రభావం వలన ఈరోజు అక్కడ డ్యాన్స్ క్లౌడ్ మాస్ కనుక ల్యాండ్ మీదకి వచ్చినట్లయితే అక్కడక్కడ తేలిక నుంచి తేలిక వర్షాలు ఎక్కువ చోట్ల ఉంటాయి. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. సో అదర్వైజ్ క్లౌడీగా ఉండి వన్ ఆర్ టూ ప్లేసెస్లో తేలిక నుంచి మోస్తరు వర్షం అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అయితే రేపటి నుంచి కూడాను దీని ఇంకా క్లౌడ్ మాస్ అంతా కూడాను ఉత్తర దిశగా కదిలినట్లయితే మన ఆంధ్ర రాష్ట్రం మీద మరి ఈ యొక్క క్లౌడ్ అనేది కూడా ఉండదు. రెయిన్ఫాల్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో ఉంటాయి. మా తర్వాత క్లౌడింగ్ అంతా లేనట్లయితే మళ్ళీ ఎండ వాతావరణం కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పటికే ఈ యొక్క సిస్టమ్ దాని ప్రిమిసెస్ అంటే సరౌండింగ్లో అప్ టు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే మన కోస్ట్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా ఈ తీవ్ర వాయుగుండం యొక్క గాలులు అనేవి వీస్తున్నాయి. ఇప్పటికే మత్స్యకారులు ఈ ప్రాంతాలకు వెళ్ళరాదని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నాం. తీరం వెంబడి కూడాను డ్యాన్స్ క్లౌడ్ మాస్ ఉండడం కారణం చేత అక్కడ కూడా కొంచెం ఈరోజు విండ్స్ ఉంటున్నాయి. విండ్స్ అంటే థండర్ స్టార్మ్స్ తోటి అసోసియేషన్లోనే విండ్స్ ఉంటాయి కనుక ఏమైనప్పటికీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తీరం నుంచి లోపలికి అంటే డీప్ సీలోకి మాత్రం మత్స్యకారులని హెచ్చరి వేటకు వెళ్ళరాదని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అలాగే సెంటర్లో అంటే సిస్టమ్ ప్రిమిసెస్ అన్నిటిలోనూ కూడాను విండ్స్ గంటకి నల్ల యాభై నుండి అరవై గస్టింగ్ డెబ్బై కిలోమీటర్ల వరకు కూడాను ఉండే అవకాశం ఉంది. ఇంకా ఈ యొక్క సిస్టమ్ తీవ్రత పెరిగి తుఫానుగా మారిన క్రమంలో ఇంకా విండ్స్ యొక్క వేగం అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ఏమైనప్పటికీ రానున్న రెండు రోజులు కూడా అంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ వరకు కూడాను ఉత్తర బంగాళాఖాతము అలాగే ఈ ఈ మన వెస్ట్ సెంట్రల్ వరకు కూడాను వేటకు వెళ్ళకపోవడమే మంచిది. వెసల్స్ అన్నిటికీ కూడా ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేసాము. మన కోస్తా ఆంధ్రాలో ఉన్నటువంటి అన్ని పోర్ట్స్కి కూడాను ఇప్పటికే మొదటి నంబర్ ప్రమాద హెచ్చరిక డీసీ వన్ ఇవ్వడం జరిగింది. అలాగే గంగవరం అలాగే.
VDigital News ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విశాఖ చేరుకున్న కంబోడియా బాధితులు. కంబోడియా అధికారులు, ఇండియా ఎంబసీ, పోలీస్ అధికారుల సమితి కృషితో ఆపరేషన్ కంబోడియా విజయవంతం. అల్లూరు జిల్లాలో భారీ డంప్ భగ్నం చేసిన పోలీసులు. పోలీసు బలగాలే లక్ష్యంగా మావోయిస్టులు డంపును ఏర్పాటు చేసినట్లు అనుమానం. ఉత్తరాంధ్రలో రెండు వేల కోట్ల రూపాయల భూములను అక్రమంగా సీఎస్ జవహర్ రెడ్డి కొట్టేశారంటూ సంచలన ఆరోపణలు చేసిన జనసేన కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్. దూసుకొస్తున్న రెమల్ తుఫాన్, ఈశాన్య రాష్ట్రాలపై తుఫాను ప్రభావం, ఏపీకి తప్పిన ముప్పు. ఇవి ఇప్పటివరకున్న VDigital News. నమస్తే.